దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇలా మీ ముందుకు రావడానికి గల కారణాలు ఏంటంటే, ఈ మధ్యకాలంలో అనగా ఈ వారం రోజుల్లో ఒక 3 వీడియోలు రిలీజ్ అయ్యాయి. ఒకటి నేనే దేవుణ్ణి అనే ఒక షార్ట్ ఫిల్మ్కి సంబంధించిన టీజర్ ఒకటి. రెండోదిగా కరుణాకర్ సుగుణ గారు యెహెజ్కేలు 23వ అధ్యాయంలో చెప్పబడిన విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ మాట్లాడిన వీడియో ఒకటి. మూడవదిగా భాస్కర్ కిల్లే గారు మరి నేనే దేవుడిని సినిమా ఎందుకు తీశారో ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. ఈ 3 వీడియోల మీద కొన్ని విషయాలు మీతో చర్చించటానికి, మాట్లాడటానికి మీ ముందుకు రావడం జరిగిందండి. మొట్టమొదటిగా నేను కరుణాకర్ సుగ్గున వీడియో కోసం మాట్లాడదలిచాను. అదేంటంటే యెహెజ్కేలు గ్రంథం 23వ అధ్యాయము. ముందు అది క్లారిటీ ఇచ్చిన తర్వాత మిగతా 2 విషయాలు మనం మాట్లాడుకుందాం. ఆయన ఏమని చెప్పారంటే, యెహోవాకి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ భార్యలు మరి బయటి వాళ్ళని మోహించి వాళ్ళతో వ్యభిచరించారు అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. యెహోవా దేవుడికి మ్యాటర్ లేదు అని కూడా ఆయన చాలా దారుణమైన విషయాన్ని మాట్లాడడం జరిగింది. ఆయనకి బైబిల్ మీద ఓనమాలు కూడా రావని చాలా తేటగా వీడియో వల్ల అందరికీ అర్థమైంది. మరి మేము అడుగుతున్న ప్రశ్నలకు ఆయన దగ్గర జవాబులు లేవు, కానీ బైబిల్ మీద మాత్రం ఆయనకి బోల్డని ప్రశ్నలు, అలాగే వీడియోలు మరి ఆయన చేస్తూ ఉన్నారు. మరి ఆ వీడియోకి నేను జవాబుగా కొన్ని పాయింట్స్ మీతో మాట్లాడదలిచాను, చూద్దామండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదివినట్లయితే మనకి చాలా క్లియర్గా యెహోవాకి భార్యలు ఉన్నారా లేరా, లేకపోతే ఆ వచనం అక్కడ ఎందుకు రాయబడింది, దేనికోసం రాయబడిందో మనకు అర్థమవుతుంది. కొన్ని పాయింట్స్ మీకు చెప్పదలిచినది అదేంటంటే, బైబిల్కి ఒక లాంగ్వేజ్ ఉంటుందండి, ఒక భాష ఉంటుంది, దాన్ని అర్థం చేసుకోవటానికి. దేవుడు మనుషులతో మాట్లాడుతున్నప్పుడు ఉపమాన రీతిగా మాట్లాడే సందర్భాలు ఉంటాయి. అలాగే మనుషులతో మాట్లాడినప్పుడు కొన్ని పట్టణాలుగా పోలుస్తూ మాట్లాడే సందర్భాలు ఉంటాయి. ఏమండి, కొండలతో పోల్చే సందర్భాలు కూడా బైబిల్లో ఉన్నాయి. ఎగ్జాంపుల్స్గా మాట్లాడిన సందర్భాలు బైబిల్లో కనబడతాయి. అలాంటి సందర్భమే ఈ సందర్భం. ఒకసారి 4వ వచనాన్ని మనం చదివితే కనుక చాలా క్లియర్గా మనకు అర్థమైపోతుంది. ఒకసారి చూద్దామండి.
వారిలో పెద్దదాని పేరు
వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలిబా.
ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలీబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారై
వీరు నాకు పెండ్లి చేయబడిన వారై
కుమారులను కుమార్తెలను కనిరి.
కుమారులను కుమార్తెలను కన్నారట.
ఒహోలాయను
ఇక్కడి నుంచి ఆన్సర్ వస్తుందండి. ఇక్కడి నుంచి మనకు ఆన్సర్ ఎంతవరకు మనకి ఏంటి అర్థమైంది? యెహోవా దేవుడికి మరి పెళ్లి చేయబడిన భార్యలు ఉన్నారని, ఆ భార్యలకు పిల్లలు ఉన్నారని అన్నట్టుగా ఇక్కడ మనకు కనబడుతుంది. వెంటనే అక్కడతో ఆగలేదు వచనం, అక్కడతో ఆగకుండా ఇంకో పాయింట్ చెప్తున్నాడు దేవుడు. అదేంటంటే ఆ ఇద్దరు భార్యలు ఎవరో చెప్తున్నాడు చూడండి.
ఒహోలా అను పేరు షోమ్రోనునకు,
ఒహోలా అనే పేరు సోమ్రోను అనే పట్టణానికి సంబంధించింది, ఆ ఊరికి సంబంధించింది, ఆ ప్రదేశానికి సంబంధించింది. లేకపోతే
ఒహోలీబా అను పేరు యెరూషలేమునకు చెందుచున్నవి.
ఒహోలీబా అనే పేరు యెరూషలేముకు చెందుచున్నది, యెరూషలేముకు చెందుచున్నది, యెరూషలేము పట్టణానికి. మర్చిపోకండి మీరు. ఎగ్జాంపుల్గా కొన్ని విషయాలు చెప్పదలిచానండి. మనం భారతదేశాన్ని భారత్ మాత అంటాం ఒకటి. అలాగే నదుల్ని, మన భారతదేశంలో ఎన్నో నదులు పారుతున్నాయి. ఈ నదుల్ని మనం స్త్రీ పేర్లతో పోల్స్తున్నాం కదా. అలాగే నేవీలో షిప్ వస్తున్నప్పుడు she came అంటారండి. అంటే ఆ షిప్స్ని కూడా ఒక స్త్రీతో వాళ్ళు పోల్స్తారు నేవీలో. కావాలంటే మీరు నేవీకి వెళ్ళి ఇవి కనుక్కొని చెప్పొచ్చు, చూడొచ్చు. అలాగే మదర్ టంగ్ అంటాం ఒకసారి భాషని. అలాగే మదర్ ల్యాండ్ అని కూడా మన భూమిని అంటాం, మనం పుట్టాం కనుక ఇక్కడ. అలాగే ఆ రెండు ప్రదేశాల్ని రెండు స్త్రీలు పేర్లతో పోల్చాడు దేవుడు ఇక్కడ. ఎంతో క్లియర్గా ఉంది కదండి యెహెజ్కేలు గ్రంథంలో. కానీ ఆయన ఏమన్నారంటే, మరి ఆ స్త్రీలు పిల్లలు కన్నిన తర్వాత బయట వాళ్ళతో వ్యభిచరించారు, యెహోవా దేవుడికి మ్యాటర్ లేదు అంటూ చాలా దారుణంగా మాట్లాడడం జరిగిందండి. బైబిల్ తెలియక బైబిల్ని వక్రీకరించాలి అనే ఉద్దేశంతో ఆయన ఆ వీడియో మాట్లాడారు. ఇంకా కొన్ని రిఫరెన్స్లతో మీకు దాన్ని తేటపరుస్తాను, జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. యెషయా గ్రంథం 54వ అధ్యాయము మొదటి వచనాన్ని గమనిస్తే కనుక ఒక మాట దేవుడు రాయించాడు, చూద్దాము.
గొడ్రాల పిల్లలు కనని దాన
గొడ్రాల పిల్లలు కనని దానా,
జైగీతమెత్తుము,
జైగీతమెత్తుము,
ప్రసవ వేదన పడని దాన.
ప్రసవ వేదన పడని దానా. స్త్రీతో పోల్స్తున్నాడు. ఏమండి, తన ఉద్దేశాన్ని చెప్తున్నాడు స్త్రీకు చెప్తున్నట్టుగా. అంటే అక్కడ ప్రజలను సూచిస్తున్న మాట ఇది, బైబిల్ లాంగ్వేజ్. ఈ విషయం కరుణాకర్కి తెలీదు. ఇంకా చూద్దామండి, 5వ వచనము 6వ వచనం చదివితే కనుక ఇక్కడ యెషయా గ్రంథం 54వ అధ్యాయము 5, 6 వచనాలు చదివితే చాలా క్లియర్గా మీకు అర్థమైపోద్దండి.
నిన్ను సృష్టించిన వాడు
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, భర్త అయి ఉన్నాడు.
నీకు భర్త అయి ఉన్నాడు.
ఏమండి ఇక్కడ చూసారా ఏ లాంగ్వేజ్తో మాట్లాడుతున్నాడు అంటే రిలేషన్ లాంగ్వేజ్తో మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. కింద చూడండి,
సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు.
ఆయనకి పేరు,
ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు.
నీకు విమోచకుడు,
సర్వలోకమునకు దేవుడని అతనికి పేరు.
సర్వలోకానికి దేవుడని అతనికి పేరు. మనుషులతో మాట్లాడుతున్న లాంగ్వేజ్ అనమాట. మీ అందరికీ నేను భర్తనై ఉన్నాను అంటే ఆ రిలేషన్ని సూచిస్తున్న మాటగా కనబడుతుంది. 6వ వచనం చూడండి.
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లును,
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడవబడి భార్యను పురుషుడు రప్పించినట్లును,
తృణీకరింపబడిన యవనపు భార్యను
తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు
పురుషుడు రప్పించినట్లును యెహోవా నిన్ను పిలుచుచున్నాడు.
యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. చూసారా ఈ రెఫరెన్స్ ఎలాగుందో? ఏమండి చాలా క్లియర్గా ఉందండి. దీనివల్ల మనకి ఏమర్థమవుతుంది? యెహోవా దేవుడికి భార్యలు లేరు, ఎందుకంటే ఆయన ఆత్మ, ఆయన ఆత్మ అని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త 4:24లో యేసుప్రభు వారు స్వయంగా చెప్పారు, దేవుడు ఎవరు ఎలాగుంటారా నాయన అని ప్రపంచం అడిగినప్పుడు ఆయన చెప్తున్నారు ఏంటో తెలుసా? ఆయన ఆత్మ గనుక, ఆయన ఆత్మ గనుక అన్నాడు. ఆయన ఆత్మ, ఆత్మకు భార్య ఏంటి? మీకు అర్థమవుతుందా? ఏమండి కరుణాకర్ ఎలాగ వక్రీకరిస్తున్నాడో మరి హైందవ సమాజం, క్రైస్తవ సమాజం ఆలోచించాలని నేను మరి మీకు ప్రార్థిస్తున్నాను. ఇంకా మనం కొన్ని రిఫరెన్స్లు మీకు చూపిస్తాను, బాగా అర్థం చేసుకుంటారని. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయము 1 నుంచి 2 వరకు మనం చదువుకుందామండి. అక్కడ ఏముందో బైబిల్ ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయకృత్యములను
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిస్తుంది, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయకృత్యములను దానికి తెలియజేసి నువ్వు ఇలాగా ప్రకటించు.
దానికి తెలియజేసి నువ్విలాగు ప్రకటింపుము.
ఏమని చదవండి కిందకి.
ప్రభువైన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
యెరూషలేమును గూర్చి అంటే ఒక పట్టణాన్ని గూర్చి దేవుడు సెలవిస్తున్నాడు. ఏంటంటే
నీ ఉత్పత్తియు నీ జననమును
నీ ఉత్పత్తియు నీ జననమును
కనానీయుల దేశ సంబంధమైనవి.
కనానీయ దేశ సంబంధమైనవి.
నీ తండ్రి అమోరీయుడు,
నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీరాలు.
నీ తల్లి హిత్తీయురాలు.
ఇక్కడ చూసారండి, పట్టణాలను యూజ్ చేస్తున్నాడు. పట్టణాలని యూజ్ చేస్తూ మాట్లాడుతున్న మాటలు. అలాగే 8వ వచనం చూడండి. 8వ వచనం, మరియు
మరియు నేను నీ యొద్దకు వచ్చి
నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా
నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము
ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉన్నది గనుక
నీకు వచ్చియుండెను గనుక నీకు అవమానము కలగకుండా
నీకు అవమానం కలగకుండా నిన్ను పెండ్లి చేసుకొని
నిన్ను పెండ్లి చేసుకొని నీతో నిబంధన చేసుకొనగా
నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి.
నీవు నా దానవైతివి.
చూసారండి, ఇదే ప్రభువైన ప్రభు యెహోవా వాక్కు.
ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
ఇదంతా రూపకలంకారంగా మాట్లాడుతున్న దేవుడు మాట్లాడుతున్న లాంగ్వేజ్ అన్నమాట. అంటే ఊర్లు పేర్లతో మనుషుల్ని సూచిస్తున్న మాటలుగా మనకు బైబిల్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. 15వ వచనం చూడండి, 15వ వచనం.
అయితే నీ సౌందర్యమును నీవు ఆధారం చేసుకుని నీకు కీర్తి వచ్చినందున
అయితే నీ సౌందర్యమును ఆధారం చేసుకొని నీకు కీర్తి వచ్చినందున నీవు వేశ్యవై
నీవు వేశ్యవై దారిన పోవు ప్రతి వానితో
దారిని పో ప్రతి వానితో బహుగా వ్యభిచరించుచూ వచ్చితివి.
బహుగా వ్యభిచరించుచూ వచ్చితివి. పిలిచిన వానితో నెల్లా పోతివి.
అంటే పట్నం కోసం చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా, పాడైపోయిన పట్నం కోసం. ఏంటా పాడైపోయిన పట్నం? యెరూషలేము. ఏమండి, యెరూషలేము కోసం చెప్తున్న మాటలు చాలా క్లియర్గా. అంటే యెరూషలేం ఊరు కోసమా? కాదండి, ఊరిలో ఉన్న మనుషుల కోసం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఎంత నిజమో ఏమండి, ఆ ఊరిలో ఉన్న ప్రజల కోసం చెబుతున్న మాటలు. ఊరు పేరుతో మాట్లాడుతున్నాడు, ఊరిని సూచిస్తూ మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అలాగే యిర్మీయా గ్రంథము చాలా ముఖ్యమైన రెఫరెన్స్. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనాన్ని లాస్ట్ మాట మనం గమనించినట్లయితే ఏమండి, అక్కడ ఒక మాటని దేవుడు ప్రస్తావించాడండి. ఒక ప్రేమ కోసం చెప్తున్నాడు, చూద్దాం ఒకసారి చదువుతుండగా.
నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో
నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో, అంటే యెరూషలేము పట్టణము, ఆ పట్టణంలో నివసిస్తున్న ప్రజలు,
ఈ సమాచారం ప్రకటింపుము.
ఈ సమాచారం ప్రకటించు.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిస్తుంది ఏంటంటే, నీవు అరణ్యములోను
నీవు అరణ్యములోను విత్తనములు వేయదగిన దేశములోను
విత్తనములు వెయ్యదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవన కాలంలో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమ అన్నాడు.
నన్ను వెంబడించుచు నీ యవన కాలంలో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను.
చూసారా? అంటే పట్టణానికి దేవుడికి ఏ ప్రేమ ఉందంటే వైవాహిక ప్రేమ. పెళ్లి చేసుకున్న భర్తకి భార్య మీద ఉండే వైవాహిక ప్రేమ ఎలా ఉంటుందో, దేవుడికి ఆ పట్టణానికి అనగా పట్టణంలో ఉన్న ప్రజలకి వైవాహిక ప్రేమ అంటున్నాడు. అంటే అదొక లాంగ్వేజ్ అనమాట, Bible language. It is a Bible language. ఈ విషయం కరుణాకర్కు తెలియదు అనుకుంటున్నారా మీరు? తెలుసండి, తెలుసు. అది రూపకలంకారంగా రాయబడిన మాట నాకు తెలుసు. కానీ వక్రీకరణ చెయ్యాలి, బైబిల్ మీద బురద జల్లాలి అనే విషయం మీద ఆయన తెగ మాట్లాడడం జరుగుతుందండి. ఎలాగైనా బైబిల్ దేవుణ్ణి చెడ్డగా ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నాడు ఆయన, ఏ మాత్రం ప్రూవ్ చేయలేకపోతున్నాడు. ఏమండి, చాలా క్లియర్గా బైబిల్ లాంగ్వేజ్ మనకు అర్థమైపోతుంది. ఇలాగ నా ప్రశ్న ఏంటంటే, ఈ విధంగా వాళ్ళ హిందూ గ్రంథాల్లో మేము అడిగిన ప్రశ్నలకు నేను అడుగుతున్నాను, అలాగే సాక్షి టీం వారు అడుగుతున్నారు, చాలామంది సహోదరులు వీడియోలు పెడుతున్నారు హిందూ గ్రంథాల మీద, దేని మీద కూడా వివరణ ఆయన ఇవ్వలేకపోతున్నారు. ఏమండి, హిందువులందరూ ఆయన ప్రశ్నిస్తున్నారు. తప్పించుకోవడానికి ఆయన ఏం చేస్తున్నాడు అంటేనండి, ఆయన కరుణాకర్ గారిని తప్పించుకోవడానికి, వాళ్ళ దగ్గర మంచి మంచి పేరు కొట్టడానికి ఏమంటే పాస్టర్ల మీద ఏం చేస్తున్నాడంటే ఈయన సినిమా తీయడం జరిగిందండి. అసలు సీక్రెట్ ఏంటంటే, ఆయన సినిమా ఎందుకు తీసాడంటే అండి, షార్ట్ ఫిల్మ్ ఎందుకు తీసాడంటే, మేము అడిగిన ప్రశ్నలకు తట్టుకోలేక, మేము అడిగిన ప్రశ్నలకు జవాబులు లేక, మరి అందరూ యాంటీ అయిపోతారు కదండి, హిందువులందరూ కూడా యాంటీ అయిపోతారు కదండి కరుణాకర్ మీద, కనుక యాంటీ అయిపోతారు కనుక ఏమండి వాళ్ళు మళ్ళీ ఆకట్టుకోవడానికి మరి పాస్టర్లు చేస్తున్న కొన్ని తప్పులను ఎత్తి చూపిస్తే బాగుంటుంది అనుకున్నాడేమో ఆయన. కనుక ఆ షార్ట్ ఫిల్మ్ అనేది తీసి వాళ్ళు మెప్పించుకోవడం కోసం వాళ్ళ దగ్గర మార్కులు కొట్టడానికి ఆయన అలాగా తప్పించుకోవటానికి ఆయన ఆ షార్ట్ ఫిల్మ్ తీశారు అని నేను అంటాను. ఇంకా మనం రెఫరెన్స్లోకి వెళ్దామండి, ఇంకా మాట్లాడవలసింది చాలా ఉంది. రెఫరెన్స్లోకి వెళ్దాం. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయము 7 నుంచి 11 వరకు చదువుతానండి, మీకు చాలా క్లియర్గా 100% క్లియర్గా అర్థమైపోద్దండి మీకు. ఈ ఒక్క రెఫరెన్స్ చాలు. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయము 7 నుంచి 11 వరకు చూద్దాం.
ఆమె
ఆమె చూడండి, ఎలా చూడండి, ఆమె అని మొదలుపెట్టాడు చూడండి. ఆమె
ఈ క్రియలన్నింటినీ చేసినను
ఈ క్రియలన్నింటినీ చేసినను ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవీయగా ఆమె తిరిగి రాలేదు.
ఆమెను నా యొద్దకు తిరిగి రమ్మని నేను సెలవీయగా ఆమె తిరిగి రాలేదు. మరియు విశ్వాసఘాతకురాలగు ఆమె
మరియు ఏమండి, విశ్వాసఘాతుకురాలైన ఆమె
సహోదరి అయిన యూదా దాన్ని చూసెను.
ఏమండి మళ్ళీ ఆమెకి ఏముందంటే సహోదరి అయిన యోధ ఉందటండి. యోధ సహోదరి అయిన యోధ ఉందట.
ద్రోహిణియగు ఇజ్రాయేలు
ఏమండి, ద్రోహిణియగు ఇజ్రాయేలు అంటే ఇజ్రాయేల్ సహోదరి ఎవరు ఇక్కడ? యోధ. అంటే ఆనాడు రెండుగా చీలిపోయిందండి, ఇజ్రాయేల్ దేశం రెండుగా చీలిపోయింది, యోధ మరియు ఇజ్రాయేల్. మరి ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఇక్కడ చూసారా, పట్టణాలు సూచిస్తూ, ఇక్కడ కూడా పట్టణాలు సూచిస్తూ మాట్లాడుతున్నాడు. చూడండి,
వ్యభిచారము చేసిన హేతు చేతనే
వ్యభిచారము చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు విడాకులు ఇచ్చాను, ఆమెకి విడాకులు ఇచ్చాను అంటున్నాడు.
నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యగా
చూసారా, లాంగ్వేజ్ మనకు అర్థం అవ్వాలని చెప్తున్నాడు ఆయన.
విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన యూదా
ఆయన విశ్వాసఘాతుకురాలైన ఆమె సహోదరి అయిన యోధ చూచియు తానును భయపడక
చూచియు తానును భయపడక వ్యభిచారం చేయుచు వచ్చుచున్నది.
వ్యభిచారం చేయుచు వచ్చుచున్నది.
రాళ్లతోనూ
దేంతో వ్యభిచారం అంటే మనుషులతో కాదండి బాబు, మనుషులతో కాదు నాయన. కరుణాకర్ గారు ఇక్కడ చూడండి ఎలాగుందో. ఏమండి, రాళ్లతోనూ మొద్దులతోనూ వ్యభిచారము చేసెను.
మొద్దులతోనూ వ్యభిచారం చేసెను.
ఆమె నిర్భయముగా వ్యభిచారం చేసి
ఆమె నిర్భయముగా వ్యభిచారం చేస్తున్నట్టు విగ్రహారాధనకు సూచిస్తున్న మాట. ఆనాడు ప్రజలు విగ్రహారాధనకు సూచిస్తున్న మాట. విగ్రహారాధన చేశారు కనుక అది వ్యభిచారం నాయన అంటున్నాడు. నన్ను విడిచిపెట్టి, భర్తగా ఉన్న నన్ను విడిచిపెట్టి భార్యగా ఉండవలసిన నువ్వు ఏమండి విగ్రహారాధన చేసి వ్యభిచరిస్తున్నావు అని చెప్పటానికి యెహెజ్కేలు 23వ అధ్యాయం రాయబడింది. మీకు అర్థమైందండి? అలా చెబితే కానీ ప్రపంచానికి అర్థమవుతుంది కనుక దేవుడు అలా చెప్పడం జరిగిందండి. ఇంకా కింద చూద్దాం ఏమంటున్నాడు 11 వరకు.
ఆమె నిర్భయంగా వ్యభిచారం చేసి దేశమును అపవిత్రపరచెను.
చేసి దేశమును అపవిత్రపరిచెను, ఎంతగా జరిగినను
ఇంతగా జరిగినను విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరిని యూదా పై వేషమునకే గాని తన పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరుగుట లేదని
పై వేషములకే గాని తన పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరుగుట లేదని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు.
మీకు అర్థమవుతుందండి? చాలా క్లియర్గా ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం కోసం చెప్పడానికి మాకు ఆన్సర్లు ఉన్నాయి, మా క్రైస్తవుల దగ్గర ఆన్సర్లు ఉన్నాయి. మేము అడుగుతున్న క్వశ్చన్స్కి, ప్రశ్నలకు కరుణాకర్ దగ్గర ఆన్సర్లు ఉంటే, నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉంటే మేము అడుగుతున్న క్వశ్చన్స్కి జవాబు చెప్పాలి. ఏమంటే లేవు కదా, అందుకే షార్ట్ ఫిల్మ్ లేవు కదండి, అందుకే షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాడు ఆయన. మీకు అర్థమవుతుందా? మరొక మాట చూద్దాం. యేసుప్రభు వారు పట్టణాన్ని సూచిస్తూ ఏం మాట్లాడారో చూద్దామండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వచనాన్ని చూద్దామండి.
యెరూషలేమా, యెరూషలేమా,
యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుతుందండి యెరూషలేం పట్టణం.
ప్రవక్తలను చంపుచును,
ఇది యెరూషలేం పట్టణం చంపుతుంది ఎక్కడైనా ప్రవక్తల్ని? కాదండి. యెరూషలేములో ఉన్న కొందరు నీచులు ప్రవక్తలను చంపారు, అది పాయింట్. ఏమండి, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు
నీ యొద్దకు పంపబడిన వారిని
నీ యొద్దకు పంపబడిన వారిని
రాళ్లతో కొట్టుచును ఉండుదానా?
ఆ రాళ్ళతో కొట్టుచు ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల కిందకి ఎలాగ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను
కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకొనును, అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకొనవలెనని
ఎన్నో మార్లు చేర్చుకోవాలని ప్రయత్నించాను అంటాడు ఇక్కడ. అంటే కోడి తన పిల్లలు ఎలాగైతే కాపాడుకుంటుందో అలా నేను ఎన్నోసార్లు నేను ఆదరించాను అంటున్నాడంటే ఇక్కడ కూడా రూపకలంకారంగా యేసుప్రభు వారు ఉపమాన రీతిగా ఎగ్జాంపుల్స్గా శాంపుల్స్గా మాట్లాడుతున్నాడు అని మీకు చాలా క్లియర్గా బైబిల్ లాంగ్వేజ్ అర్థం అవ్వాలి ప్రపంచానికి.
ఉంటిని.
హైందవులారా, మీకు బైబిల్ లాంగ్వేజ్ అర్థం అవ్వాలి, బైబిల్ అపార్థం చేసుకోకండి. ఏమండి, ఇది దేవుడికి మనుషులకి ఉన్న సంబంధాన్ని సూచిస్తున్న మాటలు. బైబిల్లో ఉన్నవన్నీ కూడా దేవుడు తన ప్రేమ లేఖను ప్రియురాలికి ఇచ్చినట్టుగా మనుషులకి ఇచ్చాడండి బైబిల్ని. ఇది ఒక ప్రేమ లేఖ లాంటిది మానవ సమాజానికి, మానవ సమాజ మార్పుకి ఇది ఒక ప్రేమ లేఖ లాంటిది అని నేను ప్రకటిస్తూ ఉన్నాను.
ఇకపోతే కరుణాకర్ గారు, మీరు తీసిన సినిమా ఎలాగుందంటే ఒక కామెడీ సినిమాలా కనబడుతుందండి. అది అసలు రెండో రాకడ ఎలా ఉంటుందో మీకు తెలుసు. అసలు ఒక ఆటం బాంబు ఒక పట్టణం మీద పడి ఎలాగైతే మరి విధ్వంసం సృష్టిస్తుందో ఆ విధంగా రెండో రాకడ ఉంటుందండి. అంతా ఒక కొన్ని క్షణాల్లో జరిగిపోద్ది అంతా కూడా. ఏమంటే గొర్రెలను మేకలను వేరు చేస్తాడు ఆయన. అసలు రెండో రాకడ కోసం ఎలా ఉంటుందో, ఉండబోతుందో, బైబిల్ ఏం సూచనిస్తుందో ఒకసారి చూద్దామండి. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దామండి. ఏంటి కామెడీ షార్ట్ ఫిల్మ్స్ తీసుకోవడానికి నువ్వు సరిపోతావు, కానీ రెండో రాకడ నువ్వు చెప్పినట్టుగా ఉండదు. అది ఎలా ఉంటుందో, అది ఏంటై ఉందో ఇక్కడ చెప్తున్నాడు దేవుడు చూడండి.
యెహోవా దినము రావాలనని
యెహోవా దినము రావాలని ఆశ పెట్టుకుని ఉన్న వారిలా, అదే ఆశపడుతున్న వారికి చెప్తున్న మాట ఇది.
ఆశ పెట్టుకుని ఉన్న వారులారా, మీకు శ్రమ.
మీకు శ్రమ,
యెహోవా దినము వచ్చుట వలన
యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి?
మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు, అంధకారము.
అది వెలుగు కాదు, అంధకారము.
ఒకడు సింహమునొద్ద నుండి తప్పించుకొనగా
ఒకడు సింహం వద్ద నుంచి తప్పించుకుంటే ఎలుగుబంటి ఎదురైనట్లు వాడు ఇంట్లోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా
ఎలుగుబంటి ఎదురైనట్టు వాడు ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా పాము వాణ్ణి కరిచినట్టు ఆ దినముండును.
ఏమంటే పాము వాడిని కలిసినట్లు ఆ దినముండును. మీకు అర్థమైందా? మీరు అనుకున్నట్టుగా, మీరు ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ తీసినట్టుగా లేదు రెండో రాకడ బైబిల్లో. అసలు ఈ షార్ట్ ఫిల్మ్ కరుణాకర్ ఎందుకు తీశాడంటేనండి, ప్రేక్షకులారా బాగా వినాలి. మేము అడుగుతున్న ప్రశ్నలకు, హైందవ గ్రంథాల్లోంచి అడుగుతున్న ప్రశ్నలకు నేను కానివ్వండి, సాంబశివరావు గారు కానివ్వండి, సాక్షి టీం వారు కానివ్వండి, ఇంకా టిఎస్ కుమార్ గారు కానివ్వండి, చాలామంది ఉన్నారండి సహోదరులు. వీళ్ళందరూ కూడా హైందవ గ్రంథాల మీద ప్రశ్నలు వేస్తున్నారు. ఆ ప్రశ్నలకి మనోడి దగ్గర ఏమండి మరి చెప్పడానికి సబ్జెక్ట్ లేదు కదండి. అప్పుడు హిందువులందరూ ఏం చేస్తారంటే వీళ్ళని ఈయన్ని అడుగుతున్నారు. ఎవరిని? కరుణాకర్ని. బాబా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, దానికి ఆన్సర్ చేయట్లేదు ఏంటి నువ్వు అని అడుగుతుంటే మన ఆన్సర్లు ఈయన దగ్గర లేవు. ఎందుకంటే ఈయనకి అంత సబ్జెక్టు హిందువుల గ్రంథం మీద ఎలాగ లేదు, బైబిల్ మీద లేదు, హిందూ గ్రంథాల మీద కూడా లేదు. ఒకటే ఉంది ఈయనకి, ఏంటంటే బైబిల్ మీద బురద జల్లడం, ఏమండి మరి వీడియోలు పెట్టడం, ఇది ఒకటి చేయగలడు ఈయన. ఏమండి కనుక ఈయన షార్ట్ ఫిల్మ్ ద్వారా పాస్టర్ని వాళ్ళు చేసే, ఒకవేళ వాళ్ళు చేసే తప్పుల్ని ఎత్తి చూపిస్తే హిందువుల ఓట్లన్నీ లేకపోతే హిందువుల ప్రశంసలన్నీ పొందుకోవచ్చు అనే ఉద్దేశంతో డైవర్ట్ చేయటానికి, ఏమంటే మా ప్రశ్నలు తట్టుకోలేక మా ప్రశ్నల నుంచి హిందువుల్ని డైవర్ట్ చేయటానికి ఈ షార్ట్ ఫిల్మ్ అనే డ్రామా కరుణాకర్ ఆడుతున్నాడు అనేది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. కనుక కరుణాకర్ని ప్రశ్నించండి. ముందుగా ఈయన తీయవలసిన షార్ట్ ఫిలిం కాదు, మేము అడిగిన ప్రశ్నలకు ఈయన జవాబు చెప్పాలి. ముందు జవాబు చెప్పి హిందూ గ్రంథాల్లో ఉన్న విషయాలు క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా హిందువులందరికీ నేర్పించాలి కరుణాకర్. అప్పుడే ధర్మరక్షణ ఆయన చేసినట్లు.
ప్రపంచం మీరు ఆలోచిస్తారని ఆశపడుతూ, ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని ఆశపడుతూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. దేవుని నామమున స్తోత్రం కలుగును.